హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మీకైతే ఎంతో సింపుల్గా ఉప్మా ప్రీమిక్స్ని అయితే చేసి చూపిస్తాను. ఈ ఉప్మా ప్రీమిక్స్ మనకి సూపర్ మార్కెట్లలో అయితే చాలా సులువుగా అయితే దొరుకుతుంది. దీన్ని మనము ఇంట్లోనే టైం ఉన్నప్పుడైతే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామంటే మనకి ఈజీగా 3 మంత్స్ వరకు అయితే నిల్వ ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకోండి. ఇందులో 2 to 3 table spoon వరకు ఆయిల్ని అయితే వేసుకోండి. వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు అయితే వేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని శనగపప్పు కొంచెం వేగే వరకు వెయిట్ చేయండి. పప్పు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మినపప్పుని కూడా యాడ్ చేసుకోండి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ కప్ వరకు పల్లీలను వేసుకోండి. అదేవిధంగా పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక క్యారెట్ని ఈ విధంగా తురిమి వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకుని కూడా వేసుకోండి. వేసుకొని ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యే వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. మనకి ఈ క్యారెట్ అనేటువంటిది పచ్చిదనం అంతా పోయి మంచిగా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 2 కప్పుల వరకు రవ్వనైతే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఈ విధంగా మంచిగా అంతా కలుపుకోండి. రవ్వ అనేటువంటిది ఇంతే తీసుకోవాలని ఏం లేదు, మీరు వేసుకునే పోపును బట్టి అయితే తీసుకోండి. ఈ విధంగా స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంచిగా ఎలాంటి ఉండలు లేకుండా కలుపుకోండి. ఈ రవ్వని ఒక 2 to 3 minutes అయితే లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా వేయించుకోండి. మనము ఈ విధంగా వేయించుకుంటే మనకి చాలా రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, మంచిగా ఇలా పొడి పొడిగా అయితే ఉండాలి. మనకి ఇదైతే బయట షాపుల్లో కూడా దొరుకుతుంది, కానీ వాళ్ళు ఎప్పుడు ప్యాక్ చేసి పెడతారో మనకు తెలియదు కాబట్టి మనమే టైం ఉన్నప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఉప్మా చేసుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకొని ఈ రవ్వ మొత్తం పూర్తిగా చల్లారే వరకు అయితే ఉంచుకోండి. మంచిగా చల్లారిన తర్వాత దీన్నైతే ఒక గాజు జార్లో వేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకోండి. ఈ విధంగా చేసి పెట్టుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉప్మా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఉప్మా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకోండి. పెట్టుకొని ఇందులో 2.5 కప్స్ వరకు వాటర్ని అయితే వేసుకోండి.
వేసుకొని ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని దీనిపైన మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత మనకి ఈ విధంగా వాటర్ అయితే మరుగుతాయి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనము 1 కప్పు వరకు రవ్వనైతే వేసుకోండి. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా మంచిగా కలుపుకోండి. ఎలాంటి ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 1 మినిట్ ఉంచుకున్నామంటే మనకి ఈ ఉప్మా అనేటువంటిది మంచిగా దగ్గరగా అవుతుంది. చూడండి, ఈ విధంగా దగ్గరగా అయిన తర్వాత మరొక్కసారి అయితే కలుపుకోండి. కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం ఉంచుకుంటే మనకైతే ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మీరు కావాలంటే దీనిపైన ఈ విధంగా కొత్తిమీరనైతే చల్లుకోండి. అంతే అండి, చూసారు కదా, చాలా సింపుల్గా 2 to 3 మినిట్స్లో అయితే కంప్లీట్ అవుతుంది. ఇది మనము ఎప్పుడు చేసుకునే ఉప్మా లాగా కాకుండా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే మనము రవ్వనైతే మంచిగా ఆయిల్లో వేయించుకుంటాం కదా, సో తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇది మనకు 2 to 3 months వరకు కూడా నిల్వ ఉంటుంది బయట పెట్టుకున్నా కూడా. ఉప్మా అనేది గట్టిగా కాకుండా కొంచెం పల్చగా రావాలంటే 1 కప్పు రవ్వకి 3 కప్స్ వాటర్ అయితే మంచిగా వస్తుంది ఇంకా. సో ఏ విధంగా కావాలంటే అలా చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.